Back to news. Triple R movie ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దుమ్ము రేపుతోంది. జిల్లా చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా ట్రిపుల్ ఆర్ మూవీ రికార్డులు సృష్టిస్తోంది. మొదటిసారిగా ఉదయం 4 గంటలకు స్పెషల్ బెనిఫిట్ షో ప్రదర్శించారు. ఈ సినిమా చూసేందుకు అభిమానులు, ప్రేక్షకులు భారీగా తరలి రావడంతో థియేటర్లు కిక్కిరిసిపోయాయి. ఆదిలాబాద్ నుంచి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ పరమేష్ అందిస్తారు. ఓటీయూ.
ఈరోజు రిలీజ్ అయినటువంటి త్రిబుల్ ఆర్ మూవీ ఆదిలాబాద్ జిల్లాలో దుమ్ము రేపుతుంది. ఈరోజు స్పెషల్గా 4 గంటలకు బెనిఫిట్ షోతో ప్రారంభమైనటువంటి ఈ మూవీ జిల్లా కేంద్రంలోని 3 థియేటర్లలో కూడా ఇలా ప్రదర్శించబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం జిల్లా కేంద్రంలోని మహేశ్వరి థియేటర్ వద్ద ఉన్నాము. ఎవరైతే ఉదయం 4 గంటలకు ప్రారంభమైనటువంటి త్రిబుల్ ఆర్ మూవీ ఏదైతే ఉందో ఈరోజు ఇప్పుడే రిలీజ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చాలా మంది మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, ఎలా ఉంది మూవీ? చెప్పండి.
సూపర్, బాగుంది బాగుంది.
బాగుందా? చాలా మంది ఇప్పుడు ఇక్కడ మెగా అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు. చెప్పండి, మూవీ ఎలా ఉంది?
సినిమా సూపర్ సూపర్ అంటే సూపర్. Rajamouli ఇట్లా తీస్తాడు అనుకోలేదు. బ్లాక్ బస్టర్ హిట్ అయింది సినిమా మాత్రం చాలా బాగుంది. ఇద్దరు హీరోలు నటన కానీ Rajamouli మార్క్ కానీ చూపెట్టేసిండు. Cinema block buster hit, industry రికార్డులన్నీ బద్దలు కొడుతుంది.
చెప్పండి, ఎలా ఉంది మూవీ?
సినిమా బాగుంది, చాలా బాగుంది. అనుకున్న దానికంటే 100 రేట్లో సినిమా మంచిగా తీసిండు Rajamouli. ఈ రేంజ్లో తీయడం తెలుగు చలనచిత్ర సినిమాకు గొప్పగా భావిస్తున్నాం. ఫ్యాన్స్
100 డేస్ పక్కా.
సినిమా ఊహించని రీతిలో ఉంది. ఇంటర్వెల్ సీన్ నుంచి అయితే హైలైట్ మూవీ, చూస్తే ప్రతి ఒక్కరు నచ్చుతుంది. హిట్ 200
పక్కా, నా 200 డేస్ పక్కా.
సో చూస్తున్నాము ఇక్కడ ప్రస్తుతం చూడొచ్చు, ఏదైతే ఉదయం 4 గంటల నుంచి ప్రారంభమైనటువంటి మూవీ ఏదైతే ఉందో మనం ఉదయం నుంచి కూడా చూసినట్లయితే కిక్కిరిసి ఏదైతే మహేశ్వరి థియేటర్ కిక్కిరిసి ప్రేక్షకులతో కిక్కిరిసిపోయిందని చెప్పవచ్చు. అయితే ఆదిలాబాద్ జిల్లా చరిత్రలో మొట్టమొదటిసారిగా ఏదైతే ఈ బెనిఫిట్ షో అనేటువంటిది ఈరోజు ప్రదర్శింపబడింది. ఉదయం 3:30 గంటల నుంచే ఇక్కడ ప్రేక్షకులంతా కూడా ఈ మూవీ చూసేందుకు కానీ చాలా ఆసక్తిగా ఇక్కడికి వచ్చి ఈ మూవీని తిలకించారు. మొత్తంగా మనం చూసినట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఈ త్రిబుల్ ఆర్ మూవీ అనేటువంటిది ఒక చాలా సెన్సేషనల్గా ఇక్కడ ప్రదర్శింపబడుతుందని కూడా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పరమేష్, hmtv, Adilabad.
Triple R movie release సందర్భంగా థియేటర్ల దగ్గర అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. సినిమా చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ట్రిపుల్ ఆర్ మూవీ సందర్భంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. Over to you Satish.